దొంగతనాలు చేయడానికి ఇంటి వాసు చాలా బాగున్నట్టుందే.
ఎప్పుడు చూడు ఎదవ్వాగుడు ఇడును. సర్లే గాని మాట చెప్పు.
చెప్పేదేమీ లేదు, ఇంటి వాను చాలా రిచ్ అట, అమ్మాయిలంటే పిచ్చట.
ఓకే ఓకే.
నువ్వు లోపలికి వెళ్ళి జాగ్రత్తగా మేనేజ్ చేయి. All the best.
Breast కాదు best, Same కాదు సేమ్.
Shame to you.
అమ్మా అమ్మా, ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
నాకు ఇంకో ఆట రాదు కాబట్టి నువ్వు వెళ్ళు.
ఎస్,
నేను కాకినాడ నుంచి వస్తున్నానండి. నా పేరు మధురవాణి.
అయితే ఏం కావాలి?
పక్కనే ఉంటున్న మా రిలేటివ్స్ ఊరెళ్ళారట, ఇల్లు లాక్ చేసుంది. నేను చూస్తే ఇంటర్వ్యూకి వెళ్ళాలి. మీరు కొంచెం హెల్ప్ చేస్తే స్నానం చేసి డ్రెస్ మార్చుకుని వెళ్ళిపోతానండి.
Please come.
Thank you.
నా వైఫ్ డెలివరీకి వెళ్ళింది.
ఓహోహో, మీ పేరేమిటో?
మన్మధుడు.
Nice name. మీరు చాలా రొమాంటిక్గా మాట్లాడుతున్నారు. బాత్రూమ్ ఎక్కడా?
ఇదే బెడ్రూమ్, దీనికి అటాచ్డ్గా బాత్రూమ్ ఉంది.
Thanks అండి.
హలో, ఎస్, అవును, నేను రెండు ఆర్డర్ చేస్తే ఒకటి పంపించారేంటి? I want two please. ఎప్పుడైనా రండి, నేను ఇంట్లోనే ఉంటాను. Just minute.
Hello sir, ఒకసారి ఇలా వస్తారా Please?
Coming coming. Yes.
Shampoo కావాలండి.
లోపల లేదా?
అబ్బా ఏంటండి, లేదు హెర్బల్ షాంపూ ఉంటే పట్టరండి మిమ్మల్నే, please.
Okay.
Kerala herbal shampoo packet sir, very cheap. రెండు వందలు పెట్టి రెండు కొంటే ఒకటి ఫ్రీ.
రెండు వందలకి మూడా? Very very cheap.
Urgent అనుకుంటాను. Thank you very much sir.
Time బాగుంది, గుమ్మంలోనే పని అయిపోయింది.
మరే సోపు చేయి జారి సింక్లో పడిపోయింది. సోపు లేకుండా ఎలా స్నానం చేయడం చెప్పండి
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. సోప్ లేకుండా స్నానం ఎలా చేస్తావు?
కదా. మరే ఇది హెర్బల్ అయితే బాగుంటుంది కదండి.
Okay. Stupid.
Thank you sir. ఇది కొత్త రకం herbal to let soap sir.
Toilet కాదు టాయిలెట్.
వస్తున్నా వస్తున్నా. ఇది మార్కెట్లో అయితే ఒకటి మూడు వందలండి, ఇక్కడ అయితే రెండు ఆరు వందలే.
అచ్చా,
పైగా ఒకసారి రుద్దుకున్నారంటే మళ్ళీ స్నానం చేసేదాకా రుద్దుకోక్కర్లేదు.
అలాగా, వెరీ హ్యాపీ. ఓ
హెల్ప్! హెల్ప్!
ఆగు.
అమ్మని, ఇంత గట్టి గుద్దిందేటి? రై, మేము టాస్క్ ఫోర్స్ పోలీసులు.
ఎస్.
ఎక్కడి నుంచి నా పులికే కనిపించింది? అరిసింది నువ్వేనా?
నేనేనండి, ఒంటరి దాన్ని చేసి అల్లరి పెడుతుంటాను.
సారీ సార్, పొరపాటు జరిగింది, చిన్న temptation.
Shut up my mouth. చా, నాది కాదు ఆడిది. పక్కకు నిలబడు, అమ్మాయి సైడ్ పక్కన కాదు.
Sure సార్. సార్ మర్యాదగా బతుకుతున్న మిడిల్ క్లాస్ మొగుడిని, నా పరువు పోతుంది.
ఏడిచావు
మా ఆవిడ నాకు విడాకులు ఇచ్చేస్తుంది సార్. టోటల్గా నా లైఫే గుడ్స్ అయిపోతుంది సార్. సార్ మీకేం కావాలంటే తీస్తాను సార్. ఏ
ఆగో, మిగతా బ్యాలెన్స్ చీటీ చెప్పు.
నాకు చెప్పరా.
సార్, ఈ అమ్మాయి విపరీతంగా టెంప్ట్ చేసింది సార్.
ఓహో,
సార్ ఈ అమ్మాయిని చూస్తే నేనే కాదు మీరు కూడా టెంప్ట్ అయిపోతారు సార్.
నేను ఎప్పుడే అయిపోయాను.
చాలా సెక్సీగా ఉంటేను నేను ఆపుకోలేకపోయాను సార్. సార్ ఏం చేయమంటారండి, ఏం చేయమంటారు?
ఓహో, నువ్వే చెప్పరా.
మా ఆవిడ డెలివరీకి వెళ్ళింది సార్.
ఓహో.
ఎవడ్రా వీడు?
కాలేజ్ అమ్మాయి మెళ్ళ గొలుసు తప్పుకుని పారిపోతుంటే నేను వెంటబడి పట్టుకున్నా sir.
Very good, keep it up. దొంగనాయాలా, నా పేరు దుర్గా ప్రసాద్, రాక్షసుళ్ళ రక్తం తాగుతాను. వెండి తీసుకెళ్ళి లోపలేయండి. టైం ఉన్నప్పుడు మళ్ళీ రెండు బీకుదాం. మీరెవరు? ఎవరంటే ఏడుస్తామేటే?
నా పేరు మన్మథరావు. నా భార్య లేదండి.
తప్పిపోయిందా? లేచిపోయిందా?
లేదండి.
మరేమైందయ్యా?
ఊరెళ్ళిందండి.
పెళ్ళాం ఊరెళ్తే హ్యాపీయే కదా.
అది కాదండి, మా ఇంట్లో దొంగలు పడి మా ఆవిడ నగలు ఎత్తుకుపోయారు. తను వచ్చిందంటే నన్ను ఉతికి ఆరేస్తుంది.
ఓ ఐసి.
కంప్లైంట్ చేయడానికి వచ్చాను సార్.
మీరెవరు?
నా పేరు కె శ్రీనివాస్. ఇది నా కూతురు కిరణ్మయి. మా అబ్బాయి మా ఆవిడే వెనకాల వస్తున్నారు.
ఫ్యామిలీని పరిచయం చేయడానికి పోలీస్ స్టేషన్కి రావాలా?
అది కాదండి, నిన్న ఉదయం మా ఇంట్లో దొంగతనం జరిగింది. టీవీ ఇంటర్వ్యూకి వస్తున్నామని చెప్పి మమ్మల్ని నమ్మించి ఇంట్లో సొత్తంతా దోచుకుపోయారు.
ఆహా, టీవీ నుంచి వచ్చామని చెప్పి కెమెరా ముందు పెట్టేసరికి మీలాంటి వాళ్ళు గుళ్ళు పై తెలియదు. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కామన్ సెన్స్ లేదేమిటయ్యా?
అంటే ఫ్యామిలీ మొత్తాన్ని ఒకసారిగా టీవీలో చూసుకోవచ్చు కదా అని ముచ్చటపడ్డాను, మొత్తం దోచుకెళ్ళిపోయారు.
ఆహా
మీరు పోలీసులు కదా, దొంగల్ని ఇట్టే పట్టేసుకోగలరు.
ఆహా, దొంగల్ని పట్టుకోవడం ఒకటేనా మా పని? తీవ్రవాదులను పట్టుకోవాలి, డెకాయిట్స్ని పట్టుకోవాలి, మినిస్టర్ని పట్టుకోవాలి, అదే అదే బందోబస్తు చేయాలి. ఎన్ని పనులు అనుకున్నారు మాకు? సరే రిపోర్ట్ రాసివ్వండి, దొరికితే డొక్క చింపేస్తాం.
చూశారుగా, మా సారు సిన్సియర్ స్ట్రిక్ట్ ఆఫీసర్ కాబట్టి మరీ కష్టపడిపోతున్నారు. మా సారికి పోలీస్ ఫోర్స్ లో పెద్ద పేరు, ఎవ్వరికి భయపడరు. పులొచ్చినా పీస్ఫుల్ గా నవ్వే టైప్.
అబ్బా,
ఎక్కడ్రా మీ సారు? లేడా?
ఇప్పుడే మా సీఎం గారింటికి వెళ్ళారు.
గుడ్ మార్నింగ్ మేడం, నేనే మీకు ఫోన్ చేసింది, పద్మా నటరాజన్ గారి అబ్బాయిని.
ఎందుకురా వీళ్ళని లాకప్లో వేశారు?
వీళ్ళు ముగ్గురు ఒకే బైక్ మీద ట్రావెల్ చేస్తుంటే సార్ చూసి
అందుకని అరెస్ట్ చేస్తారా? ఏమనుకుంటున్నాడ్రా మీ సారు? వాడి అంతు చూస్తాను, వీడిని వదిలేయ్.
మేడం నా పేరు కూడా చెప్పండి మేడం.
నువ్వేం చేశావు?
ఆ అమ్మాయి మేడలో కొత్త చైన్ చూసి మోడల్ బాగుంది మా సిస్టర్కి చేద్దామని జస్ట్ నమూనా తీశానంతే, పట్టుకొని లోపలేసేశారు.
మీ సార్కి పూర్తిగా మతిపోతుంది. సెంటిమెంట్స్ అటాచ్మెంట్స్ ఏం లేవు. వాణ్ణి వదిలేయ్. రాగానే ఇంటికి తొందరగా తగలడమను. ఆలస్యమైందో వాడి అంతు చూస్తాను.
ఎవరండి ఇవిడ? కలెక్టర్ గారి భార్య, మినిస్టర్ గారి భార్య, చాలా పవర్ఫుల్ పర్సనాలిటీ.
మా సిఐ గారి భార్య.
మరి పులొచ్చిన పీస్ఫుల్ గా నవ్వే టైప్ అన్నావు?
సారు
పులి అన్నారు కానీ పెళ్ళం వస్తే అనలేదుగా.
You are correct.
కొట్టకండి సార్.
చెప్పరా రాస్కల్, ఆ దొంగనాయలు ఎక్కడ చెప్పు.
కొట్టకండి సార్, ఆడెవడో నాకు తెలియదు సార్, మీ మీదొట్టు.
ఆహా, నా మీదొట్టా? నేను చెప్పించనా నీతోటి? చెప్పించనా?
బ్లడ్ నెత్తురు సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్, చచ్చిపోతానేమో.
ఏ హాస్పిటల్కి రా?
ఏ హాస్పిటల్కైనా పర్లేదు సార్.
నిన్ను ఏ హాస్పిటల్కి తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు. కానిస్టేబుల్,
ఎస్ సార్,
గ్లాసు శుభ్రంగా కడిగి వాడి నెత్తురు పట్రా.
అలాగే sir.
Good morning officer, I'm Ravi K Rao from Washington.
ఏం కావాలి?
నా పెట్టె పోయింది. I lost my luggage.
వాషింగ్టన్లో పెట్టబోతే ఇండియాలో కంప్లైంట్ ఇస్తారా?
పెట్టె వాషింగ్టన్ లో పోలేదు, ఈ ఊర్లోనే పోయింది.
మరి దానికంత గట్టిగా అరవాలా? భాస్కర్, ఈయన దగ్గర కంప్లైంట్ తీసుకో.
సార్. Yes sir.
మీరా?
మీరా?
ఏంటా గావుకేకలు?
ఇతనే సార్, ఇతనే ఆ దొంగ లిఫ్ట్ ఇచ్చింది.
వాట్, దొంగకి లిఫ్ట్ ఇచ్చావా?
వాడు దొంగని తెలియదు సార్. నమ్మకంగా జెంటిల్మన్లా మాట్లాడితే మన డిపార్ట్మెంట్ ఇమేజ్ పెరుగుతుంది కదా అని లిఫ్ట్ ఇచ్చాను సార్. వాడు విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు సార్.
డి రామకృష్ణ దొంగ. దొంగలు విజిటింగ్ కార్డ్స్ కూడా వేయిస్తున్నారన్నమాట.
అవును సార్.
నా బ్లడ్ అంతా పాయసం తాగినట్టు తాగేస్తున్నాడు
సార్. మీరు టమాటో జ్యూస్ తాగుతుంటే నెత్తురు తాగుతున్నారేమో అనుకుని కళ్ళు తిరిగి పడిపోయి సార్.
పడిపోని వెధవని, ఆ మాత్రం భయం ఉండాలి.
Yes, I'm Ravi K Rao from Washington.
అలాగే, నమస్కారం అండి.
God bless you my child.
Thank you అండి.
ఓకే.
అది ఇవ్వండి, ఇది తీసుకోండి.
ఓకే.
పదండి.
Okay. You know things in America are quite different. In fact the stations are also quite different there. As a matter of fact, ఎక్కడి మనిషి? హే, ఎక్కడ ఎక్కడ నా పెట్టె పట్టుకుపోయే ఆ మనిషి ఎక్కడ ఎక్కడ ఎక్కడ? హే మ్యాన్, నువ్వు ఎక్కడున్నావయ్యా? ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ. ఆపండి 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 ఆపండి. ఆపదలో ఆదుకున్నందుకు చాలా thanks అండి.
పర్లేదు.
ఈ విజిటింగ్ కార్డు ఉంచండి, ఎప్పుడన్నా పనికి వస్తుంది.
ఓకే, Nice man.
వస్తానండి. Okay, bye.